హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ మంచి చికెన్ రెసిపీని కూడా షేర్ చేయబోతున్నాను. సో యాజ్ యూజువల్గా మార్నింగ్ లేచాను. మన డే పాజిటివ్గా ఉండాలంటే చక్కగా పూజతో ఆ డేని స్టార్ట్ చేయాలి. సో పూజను అయితే కంప్లీట్ చేసుకున్నాను అండ్ నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోయాను. అండ్ తులసి కోటనైతే మార్చానండి. సో దాని గురించి ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు. ఇంతకుముందు అయితే నార్మల్గా మట్టి కుండి అందులోనే వేశాను. సో చాలా ఇష్టంతో కొనుక్కున్నాను. ఇన్ని డేస్ పట్టింది నాకు చేంజ్ చేయడానికి. తులసి కోట అయితే నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. చాలా డేస్ అయింది, బట్ ఇప్పుడు చేంజ్ చేశాను. ఇదైతే ప్రీవియస్ డే వీడియో. ఈ వీడియోలో నేను స్టవ్ అయితే చూపిస్తున్నాను మీకు. స్టవ్ ఆర్డర్ పెట్టాను ఆన్లైన్లో. సో ఇది ఎందుకు చేంజ్ చేశానంటే యాక్చువల్గా ఫోర్ బర్నర్స్ కొనాలి అనే ఆప్షన్ ఏమి లేదు, కానీ మాకు పాత స్టవ్ ఏమైందంటే కొంచెం ఫ్లేమ్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అదేమైనా డేంజరా లేదంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి స్టవ్ చేంజ్ చేశాను. సో ఎలాగో తీసుకుంటున్నాను కదా అని ఫోర్ బర్నర్స్ తీసుకున్నాను అనమాట. ప్రీవియస్ స్టవ్ చాలా ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను అండ్ దానివల్ల ఏ ప్రాబ్లం రాలేదు ఇంతవరకు. బట్ ఫ్లేమ్ బయటకు రావడం వల్ల చేంజ్ చేశాను. సో స్టవ్ అయితే చేంజ్ చేయాలి. ఈరోజు స్టవ్ చేంజ్ అయిపోతున్నాను. సో ఆ వీడియోని కూడా మీతో షేర్ చేసుకుంటాను. మార్నింగ్ మార్నింగ్ అయితే నేను ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేస్తాను. సో తర్వాత నేను స్టవ్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి శనగలు అయితే నేను నైట్ నానబెట్టానండి. సో దీంతో నేను వడలైతే వేయబోతున్నాను.
ఒకసారి ఆగుతావా?
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేట్ అయినా no problem, but morning tea మాత్రం ఖచ్చితంగా తాగాల్సిందే. సో కంపల్సరీ కొంచెం టీ అయినా సరే మార్నింగ్ తాగుతాను. అది కూడా కొంచెం పీస్ఫుల్గా ప్రశాంతంగా కూర్చుంటాను. సో ఆ five ten five to ten minutes చాలన్నమాట నాకు. సో అలా కొంచెం రిఫ్రెష్ అయితే నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోతాను. సో ఇందాక కుక్కర్లో పెట్టిన శనగలు జస్ట్ నార్మల్గా తాలింపు వేయడానికి, అండ్ ఇవి పచ్చి శనగలు అనమాట. అంటే నైట్ నానబెట్టిన శనగల్ని మిక్సీ పడుతున్నాను. సో ఇవి బాగా మెత్తగా పేస్ట్గా కాకుండా మీడియంగా గ్రైండ్ చేసుకొని వడల కింద వేసుకోవచ్చు. నార్మల్గా అయినా తినచ్చండి, కాకపోతే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా తినాలి అనుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మనం గ్రైండ్ చేసుకున్న శనగల్ని వేసేసుకోవాలి. సో ఇందులోకి నేను పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అండ్ ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. సో ఇప్పుడు కొంచెం కొత్తిమీరని అండ్ కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని, వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే మనం శనగలు మిక్స్ చేస్తుంటేనే వాటర్ అనేది కొంచెం బయటకు వస్తుంది. సో ఆ వాటర్ కన్సిస్టెన్సీ సరిపోతుంది మనకి. సో నేనేం అంత ఎక్స్పర్ట్ని కాదు, బట్ ఇలా ట్రై చేస్తూ ఉంటే వస్తుందని చెప్పి ట్రై చేస్తున్నాను అంతే. సో బిగినర్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, కొంచెం ఇలాంటి రెసిపీస్ని నేను చేసిన విధంగా ట్రై చేయండి, ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. మనకి ఇది కనుక సరిగ్గా రావట్లేదు అనుకోండి, లైట్గా వాటర్తో హ్యాండ్ని కొంచెం ఇలా వాటర్లో టచ్ చేసి ప్రెస్ చేయండి. అప్పుడు మనకి కరెక్ట్గా అది రౌండ్ కానీ లేదంటే మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో చేసుకొని దాన్ని వడ కింద వేసుకోవచ్చు. ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే పెట్టాలి, ఎందుకంటే లోపల కుక్ అవ్వదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కలర్ అనేది కూడా కొంచెం సేపటికి ఇలా చేంజ్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం బయట మాత్రమే కుక్ అవుతుంది, ఇంకా లోపల కుక్ అవ్వదన్నమాట.
ఇప్పుడైతే స్టవ్ని ఫిట్ చేస్తున్నాము. సో ఇవైతే స్ట్రాంగ్గానే ఉందండి. యాక్చువల్గా ఈ స్టవ్ పెట్టకముందు ఇంకొక స్టవ్ ఆర్డర్ చేసామన్నమాట మేము. అదైతే ఖైతాన్ ఫ్యాన్ కంపెనీది. నాకైతే అది నచ్చలేదన్నమాట. సో దాన్ని రిటర్న్ పెట్టేసాము. ఇప్పుడైతే గ్రీన్ చెఫ్ తీసుకున్నాము. సో ఇది అయితే స్ట్రాంగ్గా ఉందండి. స్టవ్ అంటే లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఫస్ట్ పూజ చేసుకొని తర్వాత ఫస్ట్ ఫస్ట్ దాంట్లో దానిపైన నాన్ వెజ్ వండితే బాగోదు కదా, పాలు పొంగిచ్చాను. తర్వాత పప్పు అండ్ కుక్కర్లో పెట్టేశాను అనమాట. పప్పునైతే కుక్ చేశాను. తర్వాత చికెన్ కర్రీ చేశాను అనమాట. సో ఒకసారి చెక్ చేస్తున్నాను అన్నీ కూడా బాగానే ఉన్నాయా లేదా అని ఒకసారి స్టవ్ ఆన్ చేశాను అనమాట. అన్ని ఫోర్ బర్నర్స్ కూడా బాగానే ఉంది. అండ్ ఈ ఫోర్ బర్నర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కో షేప్ అనమాట. అంటే బాగా బిగ్ సైజు, తర్వాత నెక్స్ట్ సైజ్, అలా ఫోర్ అలా ఇచ్చాడు అనమాట. బాగుంది, నచ్చింది నాకు స్టవ్. అండ్ ధృతి కూడా పూజ చేసుకుంటుంది. ప్రీవియస్గా చాలా చికెన్ రెసిపీస్ షేర్ చేశాను, కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్ రెసిపీ. సో అంతా కూడా మనకి మెయిన్ మసాలాలోనే ఉంటుందన్నమాట. సో మసాలా పౌడర్ తయారు చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ ఏమి యాడ్ చేయకుండా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. ఎండుమిర్చి వేసుకోండి ఫస్ట్, తర్వాత దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు అండ్ లాస్ట్లో కొంచెం షాజీరాని యాడ్ చేశాను. సో ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నా కూడా పర్వాలేదు. సో మనం ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఒక గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా స్టోర్ చేసుకోవచ్చు. చాలా కర్రీస్కి యూజ్ అవుతుంది. అండ్ ఆల్రెడీ మనము ఎండుమిర్చి అవి వేసాం కాబట్టి మనం కర్రీ వేసేటప్పుడు కారం వేసుకోవాలా వద్దా అనేది చూసుకొని వేసుకోవాలి. సో ముందైతే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసాను. ఒక three four tablespoons oil add చేసుకోండి ముందు. తర్వాత చికెన్ నార్మల్గా మనం ఎలా కుక్ చేస్తామో సేమ్ అదే ప్రాసెస్లో కర్రీ అంతా చేసేసుకోవడమే. ఇప్పుడు హోల్ గరం మసాలా పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. సో హోల్ గరం మసాలా పేస్ట్ అంటే అందులో అన్ని స్పైసెస్ అండ్ అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర యాడ్ చేసిన పేస్ట్. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ మనం ముందుగానే పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా రెసిపీని ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ నచ్చితే మాత్రం డెఫినెట్గా ఒక లైక్ చేయండి. అందరి ఇంట్లోనే చికెన్ కర్రీ నార్మల్గానే చేసుకుంటారు. సో మసాలా పౌడర్ చేసుకోవడం బట్టి టేస్ట్ చేంజ్ అవుతుంది. నేను వేసిన మసాలా పౌడర్తో ఒకసారి చికెన్ రెసిపీని ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అండ్ మనకి కారం కూడా అనిపించదు అనమాట. ఇది నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. సో అది ఆప్షనల్, వేయకపోయినా నో ప్రాబ్లం, ఎందుకంటే ఇందులో మిరియాలు అండ్ మిర్చిని యాడ్ చేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి కారం. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈరోజు వ్లాగ్ చూసేసారు కదా, సో వ్లాగ్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.